సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని రాజగోపాల్ నగర్, చక్రపురి కాలనీల్లో లేఅవుట్లకు అసలైన లబ్ధిదారులెవరో త్వరలోనే తేల్చుతామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో కొన్న ఇంటి స్థలాలను ముఖీం అనే వ్యక్తి కబ్జా చేశారని హైడ్రా ప్రజావాణిలో రాజగోపాల్ నగర్ అసోసియేషన్ బాధితులు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు రాజగోపాల్ నగర్, చక్రపురి కాలనీల్లో పర్యటించిన ఆయన లేఅవుట్లలో నెలకొన్న సమస్యలు, పరిస్థితులను తెలుసుకున్నారు. గతంలో కూల్చిన ఇళ్ల స్థలాలను అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. అనంతరం చక్రపురి, రాజగోపాల్ నగర్ అసోసియేషన్ బాధితులతో సమావేశమై వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఇదే సమయంలో లాయర్ ముఖీం మాట్లాడిన తీరుపై రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైడ్రా చట్టబద్ధతపై మాట్లాడే అవసరం లేదని హెచ్చరించారు. ఏదైనా అభ్యంతరాలుంటే తెలపాలని చెప్పారు. ఇరు వర్గాల అంశాలు పరిగణలోకి తీసుకుని రెండు నెలల్లో పరిష్కారం చూపుతామని బాధితులకు రంగనాథ్ భరోసా ఇచ్చారు.
మీరు చెప్పాల్సిన పద్ధతి మీరు చెప్పాలనుకుంటే చెప్పండి, మీరు చెప్పాలనుకుని చెప్పండి, కానీ ఓవర్ యాక్ట్ ఎక్కువ చేశారనుకోండి, it will unnecessarily invite you know something else, right? So we know how to follow the law, we know we know how to respect the courts, we know how to follow the procedures, we know everything. మీరు తెలుగు చదువుతారా, ఇంగ్లీష్ చదువుతారా, don't don't over act, okay? Spirit ఊరినే లా అంటే ఏదో పై పైన నటించే లాలు కాదు, దాంట్లో ఉన్నటువంటి గూఢార్థాలు, స్పిరిట్ ని అర్థం చేసుకుని చదివే లా గురించి మేము దాని గురించి మాట్లాడతాం. అర్థమైందా? లా అంటే spirit and also in letter, that is what will respect. నేను కష్టపడి చదువుకొని వచ్చిన వాడిని, నేనేమి మేము మేము మెరిట్ మీద స్టేట్ మెరిట్ లో వచ్చిన వాళ్ళం, అర్థమైందా? నేను ఇప్పుడు లా చేస్తున్నాను, ఇట్లాంటివన్నీ అర్థం చేసుకోవడానికి లా చేస్తున్నాను. Let us understand. మీరు మీరు చూద్దామండి, మీరు నా మీద వీలైతే కంటెంప్ట్ వేసుకుంటే వేసుకోండి. మీకు మీకు తెలిసిన కొంచెం నాలెడ్జ్ ఆఫ్ లాని మిస్రిప్రజెంట్ చేసి చేయొద్దు. We know what is what. అతి తెలివి చూపించచ్చు. ఈ ఏరియానికి సంబంధించిన కొంతమంది మాకు రీసెంట్ గా ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నైన్టీన్ ఎయిటీస్ లో అప్పుడు నలభై ఏళ్ల క్రితం తీసుకున్నటువంటి ప్లాట్స్ ని ఇది గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేస్తుంటే, ఎనభైలో ప్లాట్లు వేసిన వాళ్ళు వాళ్ళు ప్లాట్లు మాయి అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న ఈ దీంట్లో ఈ సందిగ్ధత జరుగుతున్న క్రమంలో ఒక ముఖీమని ఇక్కడ అడ్వకేట్ గా ఉన్నారు. స్థానికంగా కొంతమంది ఎస్టీస్ ని వాళ్ళు ముందు పెట్టేసి చేస్తున్నారని చెప్పేసి దీంట్లో చాలా మంది ఇప్పుడు లేఅవుట్ కొన్న వాళ్ళు, మేము కూడా ఎస్సీలు ఉన్నాము, ఎస్టీలు ఉన్నాము, బీసీలు ఉన్నాం, మేము కూడా అంత పేదవాళ్ళు ఉన్నాం, ఇంకా కడుతున్నారు వాళ్ళు, ఇక్కడ బలాన్ని ఉపయోగించి చేస్తున్నారు అనేది ఒక కంప్లైంట్. బట్ ఇది ఇక్కడ కాదు, మేము పర్సనల్ గా అందరితోటి డాక్యుమెంట్స్ కాల్ ఫర్ చేసి దీని మీద లోతుగా మేము స్టడీ చేస్తాం. కోర్టు ఇచ్చినటువంటి అన్నింటినీ ఉత్తర్వులు కూడా పరిగణలో తీసుకుంటూ మేము చేస్తాం.
కౌంటర్ ఫైల్ చేయండి అని ఇప్పుడు గత ఎనిమిది నెలల నుంచి కౌంటర్ ఫైల్ చేయడం లేదు. జూన్ నుంచి ఫైల్ చేస్తలేరు. నేను అన్నా, నువ్వు ఇందులో పార్టీ, ఇందులో నువ్వు కంటెంప్ట్ అవుతావు కదంటే కంటెంప్ట్ ఫేస్ చేస్తాడంట, హైకోర్టుకు పోతాడంట, హైకోర్టులో ఇంప్లీడ్ అవుతాడంట. Additional S P I G cadre clear గా జీవోలో రాసి ఉంది, నాన్ క్యాడర్ నుంచి డిఎస్పీ ర్యాంకు నుంచి వచ్చిన ఇట్లా నియమించొద్దు అనేది క్లియర్ జీవోలో ఉంది. అయినా గవర్నమెంట్ మళ్ళా ఆయననే అందులో అపాయింట్ చేయడము, ఆయన అంటే గవర్నమెంట్ ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ అనేది డిసైడ్ చేస్తా అంటుండు. ఎట్లా డిసైడ్ చేస్తాడు? ఆయనకి ఏం అధికారం ఇచ్చిందో గవర్నమెంట్. మరో లగ్గుచెర్ల కాబోతుంది ఐలాపూర్.